Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు tomato boiled egg curry recipe. అందరూ తినే రెసిపీ, నాన్ వెజిటేరియన్స్ వెజిటేరియన్స్ కూడా హ్యాపీగా తినొచ్చు. చాలా బాగుంటుంది కర్రీ, తప్పకుండా ట్రై చేయండి friends. Boiled egg curry tomatoes కలిపి చేసుకునే కర్రీ ఇది. చాలా ఈజీ, సింపుల్గా ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు ఓన్లీ టమాటోస్ ఉంటే సరిపోతుంది. ఎగ్స్, టమాటోస్ 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని, 1 టీ స్పూన్ అంత జీరా యాడ్ చేసుకొని, ఒక పెద్ద ఆనియన్ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని, 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి హాఫ్ కేజీ టమాటోస్ సన్నగా కట్ చేసుకొని ఫుల్ ఫ్లేమ్ మీద మంచిగా ఫ్రై చేసుకోండి. ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టి 1 టేబుల్ స్పూన్ అంత సాల్ట్ యాడ్ చేస్తే ఫుల్ వాటర్ వచ్చేసి టమాటోస్ అన్నీ సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. టమాటోస్ అన్నీ సాఫ్ట్గా కుక్ అయ్యి వాటర్ రిలీజ్ చేస్తాయి. ఆ వాటర్లోనే టమాటోస్ అన్నీ మంచిగా మగ్గిపోవాలి. అవన్నీ మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకొని అది కూడా కొంచెం మంచిగా మిక్స్ చేసుకోండి. ఇది 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ అంత ధనియా పౌడర్ యాడ్ చేసుకొని టమాటోస్ అన్నీ మంచిగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద ఆయిల్ అంతా లీవ్ అయ్యే వరకు మనం టమాటోస్ని కుక్ అవ్వనివ్వాలి. ఆయిల్ అంతా లీవ్ అయిపోతే అప్పుడు మనం ఎగ్స్ యాడ్ చేసుకోవచ్చు. అప్పటి వరకు ఎగ్స్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోండి. హాఫ్ ఆఫ్ పీసెస్ కట్ చేసుకోండి. ఒక ఎగ్లో 2 పీసెస్ కట్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ అంతా లీవ్ అయిపోయింది, మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఎగ్స్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ మినిట్ మంచిగా మెల్లగా కలిపేసుకొని హాఫ్ మినిట్ కుక్ చేసుకోండి. Yummy yummy egg curry ready. Tomato egg curry చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో వేసుకొని కర్రీ 2 బుక్కలు తిన్నా కానీ నోటికి కమ్మగా కడుపు నిండా అన్నం తింటారు. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కింద లింక్స్ ఇస్తాను, అన్ని వీడియోస్ ఫుల్ వీడియోస్ వాచ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.